Hello, welcome back to our channel Revathi vlogs. ఇక్కడ ఏంటండి అని సర్దుకుంటున్నాం అది ఇది అనుకుంటున్నారా? కాదండి, నేనైతే చిన్న షాపింగ్ ఉంటే షాపింగ్కి అయితే వెళ్తున్నాను. ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి, ఏమేం షాపింగ్ చేశాను ఏమేమిటి అని. ఎప్పుడు షాపింగ్ అయినా అనుకోవద్దండి, ఇదైతే కొంచెం యూజ్ఫుల్ అయ్యేది. ఏంటంటే నేను ఇంకా శారీస్కి లైనింగ్స్ అవన్నీ ఎక్కడ తీసుకుంటాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే వివరంగా ఉంది. ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ అయితే నేనైతే ఇంక ఇవన్నీ సర్దేసుకున్నాను, ఏమేమి తీసుకోవాలి ఏంటి అనేది చూసుకొని పెట్టేసుకున్నాను. లైనింగ్స్, ఫాల్స్, లేస్లు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎండుమిర్చి అవి ఎండబెట్టాను. కరివేపాకు కారం చేద్దామని చెప్పేసి చూద్దాము ఈరోజు కుదిరిద్దో లేదో, లేకపోతే రేపైతే ఇంకా చేస్తాను కంపల్సరిగా. ఇంకా మిషన్ మీద అయితే బ్లౌజ్ అయితే కటింగ్ చేసి పెట్టుకున్నాను, అదైతే వచ్చాక స్టిచ్చింగ్ చేయాలి. ఇంకెక్కడ వచ్చేసి మేమైతే ఇంకా బయలుదేరామన్నమాట షాపింగ్కి. ఏంటంటే చిన్న చిన్నవి మనమే వెళ్ళి తెచ్చుకొని కరెక్ట్ మ్యాచింగ్ చూసుకుంటేనేనండి, లేకపోతే ఏంటంటే మ్యాచింగ్ అవ్వట్లేదు, మళ్ళీ అవి ఆగిపోతున్నాయి. అందుకనేసి నేనే వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే గోల్డ్ షాప్కి అయితే వచ్చాను. గోల్డ్ అంటే నేను మంత్లీ మంత్లీ ఇంత అని స్కీమ్ అయితే కట్టుకుంటానండి. ఆ స్కీమ్ కట్టుకుని గోల్డ్ అయితే తీసుకుంటాను. ఇట్లా స్కీమ్ కట్టుకొని నేను ఏమేమి గోల్డ్ తీసుకున్నాను అనేసి ఒక వీడియో అయితే చేస్తాను, మీకు ఆ వీడియోలో అయితే వివరంగా చెప్తాను. మంత్లీ మంత్లీ ఇక్కడికి వచ్చేసి మేమైతే మనీ పే చేసేసి వెళ్తాము. వీళ్ళ దగ్గర షాప్ చిన్నదనే కానీ మనకి బయట కూడా తెప్పిస్తారనమాట. ఇంకా తెప్పిస్తారు. డిజైన్స్ అయితే చాలా యూనిక్గా ఉంటాయి. మనం ఏవైనా కొన్ని డిజైన్స్ చూసి ఫొటోస్ పెడితే వాళ్ళు తెప్పిస్తారు మనకైతే. ఇంకా అక్కడైతే మనీ పే చేసాం కదా. ఇంక ఇక్కడైతే చూడండి లైనింగ్స్, ఫాల్స్, శారీస్కి కొన్ని లేస్లు అవి తీసుకుందామని చెప్పేసి హోల్సేల్ షాప్కి అయితే వచ్చాము. ఇది అయితే ఇంకా లోపలికి ఉంటుందండి హోల్సేల్ షాపు. 18 ఇయర్స్ నుంచి ఉందంట. మాకైతే ఇక్కడ క్వాలిటీ అవన్నీ బాగా నచ్చాయి అనమాట. టైలరింగ్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే కొంచెం హోల్సేల్లో తెచ్చుకుంటే ఒక 5 రూపీస్ 10 రూపీస్ అయినా సేవ్ అవుతాయి కదా. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఇంక ఇలాగే తెచ్చుకుంటాను. ఇక్కడ వచ్చేసి నేనైతే లైనింగ్స్, లేసులు, కొన్ని ప్లెయిన్ శారీస్ ఉన్నాయి, వాటికి లేసులు అవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా వీళ్ళ దగ్గర ఏంటంటే టాప్స్, లెగ్గిన్స్ అవి కూడా ఉంటాయండి హోల్సేల్లో. లంగాలు, ఇంకా పెట్టికోట్స్ అవన్నీ ఉంటాయి. మేమైతే అప్పుడప్పుడు టాప్స్ ఏమన్నా కొంచెం అంటే రీజనబుల్గా ఉంటాయి అన్నమాట కాస్ట్ అయితే. నేనైతే ఏమేమి తీసుకున్నాను అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే లేస్ కనిపిస్తుంది కదా, ఆ లేసు ఆ శారీకి సూపర్ అంటే సూపర్ సెట్ అయ్యిందండి. బయట అదే లేసు మనం పెద్ద పెద్ద షోరూమ్స్లో తీసుకోవాలంటే 1000 రూపాయల పైనే ఉంటుంది, కానీ తక్కువ అయితే ఉండదండి. ఇంక ఇక్కడైతే మాకు హోల్సేల్లోనే ఇచ్చారు. కాస్ట్ అయితే 400 బిలోనే పడింది.
ఇక్కడ శారీ వచ్చేసి ఒకసారి చెక్ చేసుకుంటున్నాం. ఏంటంటే బ్లౌజ్ కూడా వస్తుందా రాదా అనేసి చూసుకున్నాము. కానీ చెక్ చేసుకుంటే యాక్చువల్గా అయితే బ్లౌజ్ అయితే రాదు ప్లెయిన్ శారీస్కి. ఇవి విజయవాడలో రమా కట్స్లో అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అట్లా అని చెప్పేసి ఇంకా చూడండి ఇక్కడైతే శారీ చెక్ చేసుకుంటే కరెక్ట్గా శారీకే ఉంది. ఇంకా మళ్ళీ దానికి బ్లౌజ్ అయితే సెట్ చేసుకోవాలి. ఇంకా బ్లౌజ్ పీసెస్ వీళ్ళ దగ్గర నెట్ బ్లౌజెస్, హాఫ్ పట్టు క్లాత్లు, నేను పైపింగ్కి హాఫ్ పట్టు క్లాత్లు కూడా వీళ్ళ దగ్గరే తీసుకుంటాను. దొరకని ఐటెం అనేది ఉండదండి. ఇంకా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఈ షాపు the best అని చెప్పాలి. చూస్తున్నారు కదా, శారీస్కి కుచ్చుళ్ళు వేయడానికి ఇవన్నీ మెటీరియల్ అనమాట. మనం తక్కువ బల్క్ తక్కువ తీసుకున్నా కూడా మనకి హోల్సేల్ రేటే వేస్తారు. కాస్ట్ బయటతో పోల్చుకుంటే చాలా రీజనబుల్ అండి. నేనైతే ఎక్కువ అంటే మనకి తెలిసి కూడా బయటకు వెళ్ళి ఖర్చు పెట్టడం ఎందుకు అని చెప్పేసేసి అనుకుంటాను. మనకి షాప్ తెలుసు కాబట్టి నేను ఇంకా అలాగ హోల్సేల్లోనే తెచ్చుకుంటాను. ఆల్మోస్ట్ ఎక్కువ వేస్ట్ అయితే చేయలేమండి. ఏంటంటే ఖర్చు పెట్టడం చాలా ఈజీ, సంపాదించడం చాలా కష్టమండి. ఎందుకంటే చూస్తున్నాం కదా, నేను టైలరింగ్ చేయాలంటే ఒక రోజంతా ఒక బ్లౌజ్ కుడితే మనకు 250 అలా వస్తాయి. అదే 250 పట్టుకొని వెళ్తే బయట ఏమీ రావు. ఇంకా అలా అని చెప్పేసి చూసుకొనే తీసుకుంటాను. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చేసినాక నేను ఏంటంటే ముందు శారీస్కి ఫాల్స్ అయితే వేసేస్తానండి. ఫస్ట్ ఏంటంటే బ్లౌజెస్ స్టిచ్చింగ్ అవి పెట్టుకుంటే శారీస్ అన్నీ మన దగ్గర కుప్పలు కుప్పలుగా ఉండిపోతాయి. ముందు శారీస్ కనుక ఫాల్స్ వేసేసి మనము ఇచ్చేస్తే కనుక మనకు ఒక పని అయిపోయిద్ది. ఇక్కడ చూడండి, ఇంకా శారీస్ అన్నీ ఫాల్స్ వేయడానికి కొన్ని అయితే జిగ్జాగ్ చెప్పారు, కొన్ని అయితే నార్మల్ మిషన్ మీద వేసేయమన్నారు. ఏంటంటే సిల్క్ శారీస్, డైలీ వేర్ శారీస్కి ఏంటంటే నార్మల్ మిషన్ మీద వేయడమే బెస్ట్ అండి. అంత అంటే 20 రూపీస్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి నార్మల్ మిషన్ మీదే ఆల్మోస్ట్ చెప్పిన వాళ్ళకి చెప్పినట్టు స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. కొంతమంది అయితే అన్నిటికీ జిగ్జాగ్ చేయమంటారు, కొంతమంది అయితే నార్మలే వేసేయమంటారు. ఇంకా అందుకని చెప్పేసి నేను నార్మలే వేసేసాను. ఎంత పని ఉంటుందంటే మనకి శారీస్ ఫాల్స్ వేయడం, అవన్నీ మడతలు వేసుకొని నీట్గా పెట్టుకోవడం, ముందు శారీస్ అవజేసేసి ఇచ్చేస్తే మనకు కూడా చాలా పని తగ్గిద్దని అనుకుంటాను. ఇంట్లో ఏంటంటే మనకి ఎక్కువ ప్లేస్ ఉండదు కాబట్టి ఇంకా శారీస్ అవన్నీ ఇచ్చేస్తే ఓన్లీ బ్లౌజ్ పీసెసే కదా, అవి ఒక కవర్లో వేసి పెట్టేసుకుంటే మనకి ఇల్లు క్లీన్గా నీట్గా ఉంటుందని నేనైతే అనుకుంటాను. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ ఇవన్నీ మడతలేసేసి ఇవన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా బ్లౌజెస్ అవన్నీ సెట్ చేసుకొని పెట్టేసుకుంటాను ముందు రోజే. ఇంకా ఏమేమి స్టిచ్చింగ్ చేసుకోవాలి అవన్నీ ఏంటంటే కటింగ్ చేసేసి పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మడతలేసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకొకటి చెప్పాలండి, టైలరింగ్ చేసేవాళ్ళు నిజంగా చెప్తున్నాను, కొంచెం మనము కాస్ట్ అనేది చూసుకొని నీట్గా కనుక చేస్తే వర్క్ అయితే మరింత మనకైతే వర్క్ కూడా వస్తుందనమాట. కానీ అది కూడా ఓపికగా చేయగలగాలండి. టైలరింగ్ చేసే వాళ్ళకేంటంటే కొంచెం హెల్త్ అనేది ఖచ్చితంగా హెల్త్ మీద ప్రాబ్లమ్ అయితే పడిద్ది. నేను ఇంకా అందుకని చెప్పేసి కొంచెం నా ఆరోగ్యాన్ని చూసుకుంటూ నేను తక్కువే తీసుకుంటానండి. ఎక్కువ మందివి తీసుకొని కుట్టలేక టెన్షన్ పడడం అవసరమా అనిపిచ్చిద్ది నాకైతే. మనకి తగ్గట్టు మనం పని చేసుకుంటే బెస్ట్ కదా అనిపించేసిద్ది. ఇంక ఇక్కడైతే ఇందాక షాపింగ్‌కెళ్ళామని చెప్పా కదా! ఆ షాపింగ్‌లో అందులో మేమైతే ఇగోండి ఈ టాప్స్ అయితే తెచ్చుకున్నాను. టాప్ వచ్చేసి నాకు 250నే పడిందండి. అసలు ఎంత రీజనబుల్ అనిపించిందో. ఇవే టాప్స్ క్లాత్ కూడా సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉన్నాయి. ఇదైతే పార్టీ వేర్ డ్రెస్ అండి. 3 పీస్ సెట్ అనమాట. ఇది కూడా వచ్చేసి నాకు 650 అలా పడింది. అసలు దానికి చున్నీ, ప్యాంటు మీకు వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు కానీ ఇక్కడ చూడండి ఆ క్లాత్ ఎలా మెరుస్తుందంటే అదొక పట్టు క్లాత్ అనమాట. చున్నీ కూడా చాలా గ్రాండ్‌గా ఇచ్చారు. ఇవే డ్రెస్సెస్ మనం బయట కొనాలంటే 1000 పైనే పెట్టాలి. క్వాలిటీ అయితే అంత బాగుంది. నాకైతే బాగా నచ్చేసాయి డ్రెస్సులు. కలర్ కాంబినేషన్ కూడా ఏంటంటే వెరైటీగా ఉంది. క్లాస్ కలర్స్ ఎప్పుడు రెగ్యులర్‌గా దొరకవు కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంకా టాప్స్ వచ్చేసి ఇంకొక టాప్ కూడా చూపిస్తాను. అది కూడా మనకు వచ్చేసి 250నే పడిందండి. ఏ లైన్ అంటారు కదా, ఆ టైప్‌లో అనమాట తెచ్చుకున్నాను. ఇది కూడా 250నే పడింది. క్లాత్ సూపర్ ఉంది. అన్నిటికీ పాకెట్స్ కూడా వచ్చినాయి అండి. విషయం ఏంటంటే అన్నిటికీ ఆ పాకెట్స్ వచ్చినాయి. ఇంకా బాగా అంటే నచ్చినాయి, ఇంకా అందుకని తెచ్చేసుకున్నాను. ఇంకా అయిపోయింది నా పని అంతా. అయిపోయేసరికి నైట్ అయిపోయింది. ఇంకా నైట్ నేను ఏంటంటే కొంతసేపు అన్నా కిందకి వెళ్ళి కూర్చొని కొంతసేపు మాట్లాడితే నా మైండ్ ఏంటంటే రీఫ్రెష్ అయ్యిద్ది అనమాట. ఇంకా అలా అని చెప్పేసి నేను కిందకు వచ్చేస్తానమాట. ఇంక ఇక్కడ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching.